వాడుకోండి, ఎక్కువ వాడమన్నారు. నువ్వు తగ్గించాలి, అది పెంచాలి, కానీ మనం రివర్స్.
నమస్కారం. ముఖ్యంగా ఇక్కడికి గెస్ట్గా వచ్చినటువంటి సిడిపిఓ ఎస్కే మహబూబ్ మేడం గారికి, సూపర్వైజర్ కదా, సూపర్వైజర్ ఎన్ రేణుకా మేడం గారికి, అంగన్వాడీ టీచర్ కె మౌనిక గారికి, మరి ముఖ్యంగా మా కుటుంబ సభ్యులు కృపాసేవ కుటుంబ సభ్యులకి మరియు మా యొక్క అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసరావు గారికి అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు పెయ్యల రమణయ్య రమణమ్మ గారుల పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ నక్కల వారి కండ్రిగ అనేటటువంటి గ్రామంలో ఎస్టీ కాలనీలో ఈ యొక్క సాపలు, అన్నం ప్లేట్లు, గ్లాసు, బిస్కెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి పుట్టినరోజులు, సారీ, ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ విరమించుకుంటున్నాం.
నమస్కారం. కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరికీ నమస్కారం. అలాగే ఇక్కడికి ఇచ్చేసిన మన సిడిపిఓ మేడం గారికి, అలాగే రేణుకా మేడం గారికి సూపర్వైజరు, అలాగే అంగన్వాడీ టీచరు మౌనిక మేడం గారికి అందరికీ నమస్కారాలు. అలాగే ఈరోజు కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు చిల్లకూరు మండలం కోట చీల్ రోడ్డు ఉన్న నక్కలవారి కండ్రిగ గిరిజన కాలనీలో ఉన్న అంగన్వాడ స్కూల్ పిల్లలకు ఈరోజు గిన్నెలు, గ్లాసులు, సాపలు ఇవ్వటం జరుగుతుంది. దానికి దాతగా ఇచ్చేసిన పేయిలూరి రమణయ్య రమణమ్మ గారు పెళ్లి రోజు సందర్భంగా వాళ్ళు ఈరోజు ఈ ఇంత సహాయం చేయటం చాలా సంతోషం. ఇలాంటి పెళ్లి రోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని, మంచి ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని మీరందరూ ఆశిస్తూ దీవించు ఇలాంటి ఇంకా సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో ముందుకొచ్చి చేయాలని కోరుకుంటూ, అలాగే ఈరోజు మాకు గెస్ట్గా వచ్చేసిన మన సిడిపో మేడం గారి చేతుల మీదుగా ఇంత మంచి కార్యక్రమం చేయటం మాకు చాలా సంతోషం. ఆయనకి ఈరోజు మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా ఇలాంటి మాకు ముందుకు వచ్చి మీ చేతుల మీద ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ, మీ స్కూల్కి ఇంకేదన్నా కావాలన్నా మా చేతనైన సహాయం మేము ముందుకు వచ్చి చేస్తామని మీ అందరికీ చెప్పడం జరుగుతుంది.
అంటే మా కుటుంబ సభ్యులు కూడా వీళ్ళు అందరికీ కూడాను మా ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అదేవిధంగా ఈరోజు ఈ సభ్యుల్లో నుంచి రమణయ్య సార్ గారికి వాళ్ళ మిస్సెస్కి దేవుడు చల్లగా చూడాలని మా అందరి తరపున మేము కోరుకుంటున్నాం. వాళ్ళ పెళ్లి రోజు శుభాకాంక్షలు. ప్లస్ పెళ్లి రోజు సందర్భంగా మన పిల్లలకి రోజు అన్నం తినేటప్పుడు సార్ గుర్తొస్తారు మనకి ఇంకా. ఎందుకంటే మంచినీళ్ళు, అన్నం తినడానికి ప్లేట్స్, గ్లాసులు, పిల్లలు కూర్చోడానికి చాపలు అన్నీ కూడా మనకు ఉపయోగకరమైన వస్తువులే ఇస్తున్నారు. చాలా ధన్యవాదాలు సార్. ఇంతకు ముందు కూడా దుప్పట్లు ఇచ్చున్నాము ఈ ఏరియాకి అని చెప్పి తెలియజేశారు. మా వైపు నుంచి మాత్రం మేము చాలా చాలా thanks చెప్తున్నాం సార్. ఎందుకంటే మనకి ఇలాంటి మీరు ఇప్పుడు అన్నారు, ఇలాంటివి మనకి ఇంకా చాలా ఉన్నాయి సార్ మన మండలంలో. ఎస్సీ ఎస్టీ ఏరియాస్ కొన్ని ఓకే ఉపయోగపడేవి ఉన్నాయి, కొంతమందికి ఇలా నీడ్ ఉండే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి కూడా మీరు ఎప్పుడన్నా చేయాలనుకున్నప్పుడు మాకు చెప్తే మేము కూడా ముందుంటాం సార్. ఈరోజు ఇంత మంచి ఇవన్నీ వస్తువులు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir. Thank you sir.
Trust కుటుంబ సభ్యులకి, అట్లే ఇక్కడ ఉన్న పెద్దలకి, వేదిక మీద ఉన్న పెద్దలకి ధన్యవాదాలు. ఈ అవకాశం నాకు కలగజేసిన మేడం గారికి ధన్యవాదాలు. వచ్చేసి మా సభ్యులు, మా అధ్యక్షులు కటకం శ్రీనివాసులు గారికి ధన్యవాదాలు. వచ్చేసి మేము మ్యారేజ్ డే మామూలుగా సింపుల్గా ఇంట్లో చేసుకుంటుంటాము. అలా కాకుండా ఇంతకుముందు ఇక్కడ వచ్చి చూసిపోయాం కాబట్టి ఈ పిల్లలకి ఏదైనా చేయాలని మా మనసులో ఒక అవగాహన వచ్చింది. అలాగే ఆ పిల్లలకి ఏది చేస్తే బాగుంటుంది, ఏమి ఇస్తే బాగుంటుంది అనే ఇదితో ఈ సాపలు, ప్లేట్లు, బిస్కెట్ ప్యాకెట్స్, గ్లాసులు ఇవ్వడం జరుగుతుంది. ఇది నక్కలవారి కండ్రిగ ఎస్టీ కాలనీ, కోటసీమ రోడ్డు పక్కన. అలాగే మాకు ఇలాంటి కార్యక్రమాలు చేసే దానికి దేవుడు మాకు మనసు ఇవ్వాలని, ఇంకా ఎంతోమందికి సహాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆ,
ఇదేమో చూద్దాము.
ఆ, ఆ. చూడండి. ఆ, ఓకే. ఆ.
మేము కూడా ఏపీకి పెడతాం సార్, విజయవాడకి వెళ్తాయి ఈ ఫొటోస్, మేము కూడా పెడతాం. ఫలానా.